నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తనుష్క గారు, ఆ మీ దగ్గర ప్రిడిక్షన్ తీసుకుని ఇప్పుడు ఆ ఉద్యోగం సంబంధించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.
అవునమ్మా.
సరైన ఉద్యోగం రావట్లేదు, లేకపోతే ఇంక్రిమెంట్ లేదు, హైక్స్ ఆగిపోయి ఇట్లా రకరకాల ఉద్యోగానికి సంబంధించి ఇబ్బంది పడుతున్నారు.
అవునమ్మా.
ఒకరు మీ క్లయింట్ ఒకరు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదామండి ఉద్యోగానికి సంబంధించి.
తప్పకుండా అమ్మా.
నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే అండి. ఆ మీకు తనుష్క మేడం ఎలా పరిచయం అయ్యారు? ఎలా ప్రెడిక్షన్ ఎలా అనిపించింది? ఉద్యోగానికి సంబంధించి మీరు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బంది కూడా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయ్యింది అని వినటం జరిగింది. ఒకసారి మాతో పంచుకుంటారా అది?
షూర్ మేడం. యాక్చువల్గా తనుష్క మేడం పరిచయం అంటే నేను మీ ఛానల్ ద్వారానే నాకు తెలుసు.
Okay okay
యూట్యూబ్లో చూసే మేడంని కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
all right.
So actual నేను అప్పటికి జాబ్ చేస్తుండే, కానీ జాబ్ స్విచ్ కోసం బెటర్ పొజిషన్ కోసం ట్రై చేస్తుండే.
Okay ఓకే.
అప్పటికి టూ మంత్స్ అయ్యింది. కానీ I mean late అవ్వడము, కొన్ని చేతికొచ్చి రాకపోవడం అలా ఉంటున్నప్పుడు నేను మీ వీడియో చూశాను. మీరు
సాఫ్ట్వేర్ లో ఉన్నారా మీరు? Okay okay all right.
హా, అవును, సాఫ్ట్వేర్లో ఉన్నాను. అప్పుడే సేమ్ మీ వీడియో చూసాను తనుష్క మేడం గారితో. సో నేను కాంటాక్ట్ అవ్వాను. అయ్యంగానే జస్ట్ నేను నా డేట్ ఆఫ్ బర్త్ ఆ డీటెయిల్సే ఇచ్చాను. కానీ మేడం అసలు ఫోన్ చేయంగానే చెప్పిన విషయమే మీరు జాబ్ కోసం మెయిన్గా కాల్ చేశారని.
<laughs> Right. మీరేం చెప్పక ముందే చెప్పారు మేడం.
సో లేదు, నేను జస్ట్ కాల్ చేశాను అంతే.
<laughs>
నాకు తెలుస్తుంది అమ్మ, మీరు ముందైతే జాబ్ కోసం కాల్ చేశారు అని ప్రతిదీ చెప్పారు. ఏంటి అంటే ప్రతిదీ నేను నా లైఫ్లో ఫేస్ చేసిన ప్రతి ఇష్యూ నాకు నాకే చెప్పారు. సో అక్కడ అర్థమైపోయింది మేడంని ఎంత నమ్మొచ్చో ఏంటో అని.
<laughs> Okay. All right.
Madam కొన్ని పూజలు చెప్పారు, ఆ, ఎలా చేయాలి ఏంటి గైడెన్స్ ఇస్తూనే ఉన్నారు. దాన్ని బట్టి నేను ఫాలో అయ్యాను. అప్పుడు కూడా కొన్ని అబ్స్టాకిల్స్ వచ్చాయి. కానీ మేడంకి కాల్ చేసినప్పుడు మీరు నమ్మకంతో ఉండండి అమ్మా, పూజ అయిపోయిన వెంటనే మీకు రిజల్ట్ వస్తుంది, మీరు ఏం ఫీల్ అవ్వకండి చాలా మోటివేట్ చేశారు.
<laughs>
చాలాసార్లు డౌన్ ఉన్నప్పుడు నేను మేడంతో చాలాసార్లు మాట్లాడాను.
Definitely.
ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తారు. అసలు మేడం నిజంగా చెప్తున్నాను, చాలా అమేజింగ్ అండి అసలు.
<laughs> She a beautiful women, అందులో డౌటే లేదు.
అంటే చాలా
ఎందుకంటే ఎంత సాఫ్ట్ నేచర్ తో, అలాగే ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడు ఫోన్ చేసినా, ఈ విషయం అయితే నేను చాలా మంది చెప్తే నేను విన్నాను, ఎప్పుడు ఫోన్ చేసినా she very much available.
సాఫ్ట్ నిజంగానే. అవును
Definite గా మన సమస్యల్ని వింటారు చాలా ఓపిక్గా, అండ్ Then మనకి సొల్యూషన్ ఇస్తారు అని అంటే I felt very happy.
అవునండి, ఇస్తారు. అవును, అసలు సమస్య చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు మేడం దగ్గర.
<laughs> అవసరం లేదు, ఆవిడే చెప్తారు.
బేసిక్ గా మేడమే చెప్పేసి ఫస్ట్ మీరు ఇది చేయండి, తర్వాత తర్వాత చూసుకుందామని.
Right right right.
So నిజంగా ఫస్ట్ మీకు thanks చెప్పాలి ఆహ్, మీ ఛానల్కి, because madam నాకు ఛానల్ వల్లనే తెలిసింది.
రైట్. అయ్యో! <chuckles> Thank you.
తన గైడెన్స్ నాకు లైఫ్ లాంగ్ ఉండాలి, ఉంటుంది కూడా.
పర్ఫెక్ట్ పర్సన్స్ ఇవ్వాలి, చెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను మేడంతో టచ్‌లో ఉంటూ ఉంటాను. అడుగుతూ ఉంటాను. వచ్చి చేద్దామండి.
అవును, చూస్తూ ఉంటాను.
ఎందుకంటే ఎట్లా మనం ఎవరిని చూజ్ చేసుకోవాలో తెలియనటువంటి ఒక కన్‌ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది చూసారా? అది చాలా చాలా ఇబ్బంది పెడుతుంది.
అవును, అది మెయిన్ ఇంపార్టెంట్.
యాహ్! అందుకనే నేను యాహ్!
ఆ స్టెప్తోనే మన లైఫ్ మారుతాయి.
డెఫినైట్‌లీ. డెఫినైట్‌లీ. <chuckles> కరెక్ట్‌గా చెప్పారు.
యాహ్! యాహ్! అవును.
సో, అండ్ then ఆహ్, మీకిప్పుడు జాబ్ పరిస్థితి ఏంటి? పూజ అయిన తర్వాత మీకు జాబ్ వచ్చిందా?
పూజ పూజ కూడా ఇంకా పూర్తి అవ్వలేదు.
హ్మ్.
ఇంకా నేను ప్రాసెస్లో ఉన్నాను. ఇంకా పూజలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది చేస్తూనే నాకు రిజల్ట్ వచ్చింది. నేను అనుకున్నట్టు, అంటే నేను ఆ ఫస్ట్ జాబ్ వదిలేసే లోపల నా చేతిలో మళ్ళీ జాబ్ ఉండాలి, నా ఇన్కమ్ పోవద్దు అని ఎలా అయితే అనుకున్నానో అలానే వచ్చింది.
<chuckles> Very good. Oh! Beautiful. హ్మ్. హ్మ్.
ఏదైనా మేడంకి చెప్పే డెసిషన్ తీసుకున్నాను.
హ్మ్.
ఆ జాబ్ రిజైన్ చేయాలా వద్దా మేడం ఏమంటారు అంటే, చేయండి అమ్మా పర్లేదు మీకు తప్పకుండా వస్తుంది అన్నారు.
హ్మ్.
ఆమె ఆవిడకి చెప్పే నేను స్టెప్ తీసుకున్నాను.
హ్మ్.
ఆ, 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 తను చెప్పినట్టే నాకు వచ్చింది.
హ్మ్. జాబ్ వచ్చేసిందా?
సో ఇది యా
అరే వాహ్! కంగ్రాట్స్.
Thank you.
<laughs> Oh! Beautiful. ఇప్పుడెలా ఉంది? జాబ్ వచ్చి ఎన్నాళ్ళయిందండి?
నాకు ఈ ఫెబ్ ఫెబ్లో వచ్చిందండి.
ఫెబ్‌లో వచ్చింది. ఇప్పుడు ఎట్లా ఉంది? అంతా స్టేబుల్‌గా ఉందా?
Yeah yeah
Everything is stable?
everything is stable ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. Very good. Very good. Very good.
yeah
<chuckles> Superb అండి. చాలా చాలా సంతోషం. నేను మిమ్మల్ని అడగడానికి గల కారణము, నేను ప్రతి ఇట్లా ఈ వీడియోలో ఖచ్చితంగా ఎవరైతే క్లయింట్స్‌తో మాట్లాడతారో నేను ఖచ్చితంగా ఒక డిస్క్లైమర్ లాగా నేను ఆహ్, చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఆహ్, ఎండ్ ఆఫ్ the day ఒక ప పర్ఫెక్ట్ గైడెన్స్ లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అందుకనే మీ పర్సనల్ విషయం తెలుసుకోవాలనేది నా మోటో కాదు. ఎండ్ ఆఫ్ the day మీరు ఇచ్చేటటువంటి రివ్యూ ఏదైతే ఉందో, మీ ఎక్స్‌పీరియన్స్‌ని ఏదైతే షేర్ చేసుకునే విధానం ఏదైతే ఉందో అది ప్రజలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో డెఫినైట్‌లీ.
అవును, ఎవరికొకరికి ఉపయోగం అయితే పడాలి డెఫినెట్ గా.
అందుకనే అడగడం జరిగింది తప్ప మీ పర్సనల్ విషయాలు తెలుసుకోవాలన్న ఆహ్, ఇదితో కాదు.
Yeah
<chuckles> Hope you understand. <chuckles> Thank you so much.
yeah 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 ఎవరైనా ప- కాదు మేడం, మేడం ని కన్సల్ట్ అయితే చాలు, మన ప్రాబ్లమ్ ని మనకి చెప్తారు, సొల్యూషన్ కూడా మేడమే ఇస్తారు.
హ్మ్. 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 బ్యూటిఫుల్.
ఒక్క అపాయింట్మెంటే కానీ ఎప్పుడు కాల్ చేసినా మేడం లిఫ్ట్ చేస్తారు.
రైట్.
ఎంత పూజలో ఉన్నా కూడా లిఫ్ట్ చేసి ఆన్సర్ ఇస్తారు. ఇలా చిరాకు పడడం ఏది ఉండదు.
అపాయింట్‌మెంట్ ఫీస్ కూడా చాలా చాలా తక్కువ అని విన్నాను. నిజమేనా?
ఆ, చాలా తక్కువ మేడం. ఆ ఒక్క అపాయింట్మెంట్ ఫీజ్కే నేను ఇప్పటికి ఒక ట్వంటీ టైమ్స్ అయినా మేడం ని కాంటాక్ట్ అయ్యాను, only it's based on that fees.
<chuckles> <laughs>
నేను ఎప్పుడైనా అనుకుంటాను ఏంటి మేడం అడగరా అపాయింట్మెంట్ తీసుకోవాలమ్మా అని అంటారేమో అని అనుకుంటాను, కానీ ఎప్పుడు అడగలేదు.
Beautiful. <laughs> Oh! Beautiful.
ఏదున్నా వింటున్నారు, ఏదున్నా చెప్తారు.
Beautiful. బ్యూటిఫుల్ అండి. Beautiful. Thank you so much అండి. చక్కగా మీ ఎక్స్‌పీరియన్స్‌ని నాతో షేర్ చేసుకున్నారు.
యా
I am so very happy and all the very best. మీ ఇప్పుడు మీరు సంపాదించుకున్నటువంటి జాబ్ చాలా ప్రశాంతంగా మీరు ఆ జాబ్‌లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
thanks అండి. Thank you, thanks అండి.
యాహ్!
How beautiful అండి. మేడం అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది తనుష్క గారు మీకు?
జనులకు సొల్యూషన్ రెమెడీ అందంగానే ఉన్న అసలు ఆ ఒక సంతోషము ఇంకా వాళ్ళకంటే నాకెక్కువుంటుంది.
<chuckles> డెఫినెట్లీ. మీకు అదే I could see that మీ డింపుల్ ఎలా అయితే కనబడుతుందో చక్కగా మీరు నవ్వుతుంటే I could definitely see that happiness ఖచ్చితంగా మీలో ఉంది.
అసలు నిజంగా. అవును.
అయితే ఇట్లా ఇప్పుడు రెమెడీ చెప్పటం ఓకే, కానీ ఎన్ని క్వశ్చన్స్ ఇప్పుడు ట్వంటీ టైమ్స్ నేను కాల్ చేశాను మాట్లాడుతున్నారు అని మీకు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. అంటే <tsk> నాకేందంటే అసలు ఎంతమంది సమస్యలు ఉన్న వాళ్ళు మన దగ్గర వస్తున్నారు. వాళ్ళతో ఆ ఒక్క జస్ట్ వన్ మినిట్ మాట్లాడినా వాళ్ళకి ఎంత సంతోషం అని అస్సలు వాళ్ళు అది అంటున్నారు, మేడం మీరు ఒక్కసారి మాట్లాడినా మాకసలు మంచిగా ఎంత ధైర్యం వస్తుంది.
Satisfaction. How beautiful.
అసలు స్టార్టింగ్‌లో ఏమైందంటే ఆమె టూ, త్రీ టైమ్స్ కాల్ చేసినప్పుడు ఒకవేళ వస్తుందో లేదో బట్ జాబ్ వదులుకోమని చెప్పారు కదా! ఆల్రెడీ ఉన్న జాబ్ బాగలేదు అమ్మాయికి అసలు. సో, అది ఎక్కువ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంది. వద్దమ్మా నువ్వు వదిలేసేయి దాని గురించి ఏం బాధపడకు. సో, నెక్స్ట్ మన పూజలు అయితుంది కదా! తప్పకుండా మంచి జాబ్ వస్తది. నువ్వే ఫోను చేసి చెప్తావు చూడమ్మా అంటే, అందుకే స్టార్టింగ్‌లో నేను ఎన్ని సార్లు మేడంని ఊరికే డిస్టర్బ్ చేశాను ఆమె అంటున్నారు.
<chuckles>
బట్ డిస్టర్బ్ కాదది. బట్ వాళ్ళకున్న ప్రాబ్లమ్ అందుకే వాళ్ళు కాల్ చేస్తున్నారు అంతే. కానీ నాకేందంటే వాళ్ళ రిజల్ట్ ఆ పూజ ఇంకా పెండింగ్ కాకుండా ఇంకా ఉన్నది కదా! ఇవన్నీ చేస్తే ఇంకా చాలా బావుంటది. సో, ఇప్పుడు జస్ట్ ఒక రెండు పూజలు అయినప్పుడే జాబు ప్లస్ అన్నీ మంచిగా ఉంది అని చెప్పారు. మిగతా కూడా ఇంకా చాలా బావుంటుందండి.
రైట్. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళకి డౌట్ వస్తుంది, ఆ పూజలు మరి మాకు ఓపెన్ గా చెప్పొచ్చు అంటే కాదు, డేట్ ఆఫ్ బర్త్ జాతకం బట్టి చెప్తారండి మేడం, అంతేనా?
<chuckles> కరెక్ట్. కరెక్ట్.
అంతే, జాతకాన్ని బట్టి ఏం చెయ్యాలి అనేది చూసుకుని చెప్తారు తప్ప ఏదో కామన్ గా నేను చాలా సార్లు మేడం వచ్చినప్పుడు అడుగుతూ ఉంటాను, మేడం ఏదైనా రెమెడీ చెప్ప, అమ్మా రెమెడీ కాదు మా, అది జాతకం బట్టి చేసుకోవాలి, ఎలా పడితే అలా చేసేది కాదు అని ఆ, ఏదైతే చెప్పారో అదే మాట మీద ఉన్నారు, అంతే సౌమ్యంగా చెప్తుంటారు, చాలా సాఫ్ట్ గా చెప్తుంటారు.
అవును. <chuckles> <chuckles> అవును. కరెక్టే.
Anyways madam thank you so much. అంటే మీ మీ పేషెంట్స్ అనుకోవచ్చు, లేకపోతే మీరు సమస్యలో ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళ వాళ్ళతో మాట్లాడితేనే కదా సమస్య తీరుతుంది అనే మీ thought process, hats off.
అవునమ్మా. Correct.
Thank you so much.
<chuckles>
మీతో అసోసియేషన్ డెఫినెట్ గా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ రివ్యూస్ వినటం కూడా డెఫినెట్ గా ఇందాక నేను చెప్పినట్టుగానే కన్ఫ్యూజన్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక పర్ఫెక్ట్ పర్సన్ ని పరిచయం చేయటమే నా ఉద్దేశం కాబట్టి మిమ్మల్ని తీసుకురావడం, మీరు మీరు వస్తూ ఉన్నారు, సమయం ఇస్తున్నారు అందుకు.
ఓకే. అవును. తప్పకుండా అమ్మా. యాక్చువల్‌గా ఇంకో విషయం ఈ అమ్మాయి ఇప్పుడు చెప్పారు కదా! అంటే వాళ్ళ జాతకం చూడంగానే జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చారు అంతే. ఆమెకు ప్ర ప్రెజెంట్ ఏం ప్రాబ్లమ్ జాబ్ గురించి ఆమె మనతో అప్రోచ్ అయ్యారు. కానీ ఆమె పాస్ట్ జరిగింది కదా! అవన్నీ ఏ ఏ ఇయర్‌లో వాళ్ళకి ఏమేమి సమస్యలొచ్చింది అట్లా అని చెప్పంగానే ఆమె ఇంకా షాక్ అయింది.
రైట్.
అందుకే ఆమె ప్రాబ్లమ్ ఆమె నాకు చెప్పలేదు అని అంటున్నారు చూడండి.
అదే అదే
అంటే వాళ్ళకి చెప్పేయొచ్చు. జాతకం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది కదా! సో, మనకు కొంచెం ఇచ్చే రెమెడీ ఫాలో అయితే ఇంకా బావుంటుంది.
definitely. Beautiful beautiful.
So, అదిదా జనులందరికీ తెలుసుకోవాలి. చాలా మందిలో జ్యోతిష్యం మీద నమ్మకమే లేకుండా ఉంటారు. కానీ మన దగ్గర ఫాలో అయిన వాళ్ళందరూ ఏమో చూడండి వాళ్ళకే అర్థమైపోతది.
Exactly exactly. వాళ్ళతో మాట్లాడడానికి కారణం కూడా అందుకే అదే.
నిజమమ్మా. నిజం.
Anyways thank you madam, thank you so very much. నమస్తే.
నమస్తే.